హాయ్ ఫ్రెండ్స్, వాడు లిల్లీ ఫుడ్ గాడ్ అంటూ బీఆర్ఎస్ పార్టీపై, అందులో ఉన్న ఒక నాయకునిపై ఎమ్మెల్సీ కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్సీ కవిత మరోసారి ఆవేశంతో ఊగిపోయారు. తనపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా రిప్లై ఇచ్చారు. ఈ క్రమంలో మరోసారి కవిత చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం రాజకీయంగా దుమారం రేపుతున్నాయి. తెలంగాణ రాజకీయాలు ప్రస్తుతం వానాకాలంలో అగ్గిని రాజేస్తున్నాయి. ఒకవైపు బీఆర్ఎస్ కాంగ్రెస్ల మధ్య బనకచర్ల ప్రాజెక్టు వివాదం రచ్చకు దారితీసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇటీవల ఏపీ మంత్రి నారా లోకేష్ చేసినటువంటి వ్యాఖ్యలపై బీఆర్ఎస్తో పాటు కాంగ్రెస్ కూడా కౌంటర్లు ఇచ్చాయి. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలా రోజుల నుండి అంటి ముట్టనట్టు ఉంటున్నటువంటి ఎమ్మెల్సీ కవిత హాట్ కామెంట్ చేస్తూ తరచుగా వార్తల్లో ఉంటున్నారు. ఈ క్రమంలో మరోసారి కవిత చేసినటువంటి వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. కవిత ఆదివారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ తనపై నల్లగొండకు చెందినటువంటి నేత వ్యాఖ్యలు చేయడం వెనుక బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కీలకమైన నేత ఉన్నారని బాంబు పేల్చారు. అంతేకాకుండా నల్లగొండలో పార్టీ ఓడిపోవడానికి కారణమైన వ్యక్తి ఈ రోజు నా గురించి కాంట్రవర్సీగా మాట్లాడితే బీఆర్ఎస్ సోదరులు స్పందించకపోవడం బాధాకరమన్నారు. ఒక ఇంటి ఆడబిడ్డను పట్టుకుని మాట్లాడుతుంటే ప్రజలు అన్ని గమనిస్తున్నారని అన్నారు. తన లెటర్ వెనకాల కూడా కొంతమంది కుట్రలు ఉన్నాయన్నారు. జగదీష్ గతంలో కవితపై చేసినటువంటి వ్యాఖ్యలపై కవిత కౌంటర్ ఇచ్చారు. కేసీఆర్ పెట్టిన దయవల్ల పార్టీలో ఉన్న విషయం గుర్తుపెట్టుకోవాలన్నారు. నల్లగొండలో పార్టీ ఓటమికి కారణమైనటువంటి లిల్లీపూట్ నేత తన గురించి మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. తనకు సీఎం రమేష్ తెలుసని, కానీ ఇటీవల కాలంలో ఆయనతో మాట్లాడలేదన్నారు. తనను బద్నాం చేసి పార్టీకి దూరం చేసి ఒంటరిని చేయాలని అనుకుంటున్నారని చెప్పారు. తాను కర్మ సిద్ధాంతాలను నమ్ముతానని, ఇలాంటి వ్యాఖ్యలు చేసి కొంతమంది శునకానందం పొందొచ్చని అన్నారు. తనను నల్లగొండ నుంచి ఆమె ఎవరు ఈమె ఎవరు అని అంటుండు. చావు తప్పి కన్ను లొట్టపోయిన నేత తన గురించి మాట్లాడుతున్నాడని అన్నారు. ఇలాంటివన్నీ బయటకు వస్తాయని, ఇంటి ఆడబిడ్డ మీద నీచమైన మాటలు మాట్లాడి బహిర్గతం చేసి దీనిపై రాజకీయాలు చేస్తున్న వారి విషయాలు బయటకు వస్తాయన్నారు. సమయం వస్తే అన్ని విషయాలు ప్రజలకు నిజాలు తెలుస్తాయన్నారు. ఈ క్రమంలో గతంలో జగదీష్ రెడ్డి మాట్లాడుతూ కవితను ఎవరూ పట్టించుకోవట్లేదని, పార్టీ ఆమెను లైట్ తీసుకుందని మాట్లాడారు. ప్రస్తుతం కవిత జగదీష్ రెడ్డి కామెంట్స్కు గట్టిగానే కౌంటర్ ఇచ్చారు.